మలాయి సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది అక్క మనకి. దీంట్లో మీనాకారి వర్క్ కూడా వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ శారీలో మీకు మీనాకారి కూడా హైలైట్ చేశారు మొత్తం.
అక్కడక్కడ బూటీస్ వచ్చాయి.
ఇదంతా ఏంటంటే మనకి మీనాకారి చూడండి, ఇలా మీనాకారి తోటి చాలా హైలైట్ చేశారు. అండ్ హెవీ వస్తుంది డిజైన్ కానీ పళ్ళు కానీ మనకి. ఇది గోల్డ్ సిల్వర్ తోటి హైలైట్ చేశారనమాట మనకి బూటీస్ లోపల.
మధ్యలో బూటీస్ వచ్చేసి మనకు యాంటిక్ గోల్డ్ అండి. గోల్డ్ కూడా చాలా బాగుంటది ఇది.
ఇంకా క్వాలిటీ అనేది ఆ క్లాత్ క్వాలిటీ కానీ అంతా తెలుస్తుంది అనమాట. ప్యూర్ మస్రూ సిల్క్ అనమాట. చాలా ప్రీమియం అనమాట.
Quality.
Quality premium, work premium వస్తుంది మనకి. కలంకారీ ప్యాటర్న్ తోటి వస్తుంది మనకి చూడండి. బార్డర్ కూడా మనకి గోల్డెన్ టెంపుల్ బార్డర్ తోటి హైలైట్ అయిపోయింది అనమాట.
ఆఫీస్ వేర్‌కి చాలా బాగుంటది కదా!
అవును, కంప్లీట్ ఫాలింగ్ ఉంటుంది అనమాట. ఇదేంటంటే మనకి కాటన్ ఫీల్ లాగా వస్తుంది Viscose లో.
Cotton feel. <chuckles>
టోటల్ చెక్స్ కూడా మొత్తం జెరీ అనమాట. ఇది మనకి కతాన్లోనే వస్తుంది చూడండి, ప్యూర్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. అండ్ మనకి పళ్ళు ఇలా సింపుల్ గా ఇలా వచ్చింది అనమాట. మనకి ఆల్ ఓవర్ చూడండి, ఇట్లా సిల్వర్ వస్తుంది, గోల్డ్ వస్తుంది, డిజైన్ మొత్తం కూడా ఇలా ఉంటుంది అనమాట. పళ్ళు కూడా చాలా రిచ్, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మంచి సాఫ్ట్ మెటీరియల్ అనమాట, బూటీస్ తోటి వస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా చాలా బాగున్నాయి.
Hi all, very very affordable రేంజ్‌లో మంచి ఫ్యాన్సీ sarees ఈ వెడ్డింగ్ సీజన్ కోసం నేను మీతో షేర్ చేయబోతున్నాను. From Vihika's Collections. ఇంటి దగ్గర నుంచే సేల్ చేస్తారండి దివ్య గారు. ఓల్డ్ అల్వాల్ ఏరియాలో ఉంటారు. పెట్టుబడులకు కానీ పెళ్ళిళ్ళలో మనం కట్టుకోవడానికి మంచి శారీ కలెక్షన్స్ ఉన్నాయి. 699 రేంజ్లో ఈ విధంగా మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్తో తెప్పించారు తను. చాలా బాగున్నాయి. అవే కాదండి, 1200, 999, 1800, 2200, కొన్ని 4800, 4999, 5000 బిలోలో ప్యూర్ కథాన్స్ తెప్పించారండి. భలే ఉన్నాయి. అవైతే మార్కెట్ ప్రైస్ 10,000 దాకా ఉంటాయి. ఇంటి దగ్గర నుంచే కాబట్టి చాలా అఫోర్డబుల్ రేంజ్లో ఇచ్చేస్తారండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టేసుకోండి. షిప్పింగ్ ఫ్రీగా ఉంటుంది. ఓల్డ్ అల్వాల్ తన అడ్రస్ అది. ఆ అడ్రస్ వీడియోలో తను చెప్తారు. నియర్ బై ఉండేవాళ్ళు డెఫినెట్గా విజిట్ కూడా అవ్వండి. వెరైటీస్ చూద్దాం.
ఈ శారీ మష్రూ సిల్క్ అక్క, ప్యూర్ మష్రూ వస్తుంది మనకి. కంప్లీట్గా చూడు నువ్వు డిజైన్ చూస్తే కూడా నీకు ఆ క్వాలిటీ అనేది, ఆ క్లాత్ క్వాలిటీ కానీ అంతా తెలుస్తుంది అనమాట. ప్యూర్ మష్రూ సిల్క్ అనమాట. దీంట్లోనే మనము సేల్ చేసాం ఇంతకు ముందు, కాకపోతే దానికన్నా ఇది చాలా ప్రీమియం అనమాట.
Quality.
Quality premium, work premium వస్తుంది మనకి. లుక్ కూడా. అండ్ మీరు ఆ ఫ్యాబ్రిక్ని పట్టుకొని టచ్ చేస్తే ఆ ఫీల్ తెలుస్తుంది మీకు.
సాఫ్ట్ ఉంది. ఇది బ్లౌజ్ అమ్మ?
ఇది బ్లౌజ్ వస్తుంది, ఇలా బూటీస్ తోటి బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అనమాట.
శారీ అంతా ఇలా. అంటే ఇవి మన దగ్గర ప్రైస్ ఎంత దివ్య?
శారీ అంతా ఇలా. ఇది యాక్చువల్గా బయట ప్రైస్ కన్నా మన దగ్గర చాలా తక్కువ అక్క. మన దగ్గర ఓన్లీ 4999 అనమాట price.
<giggles> 4999 shipping free.
4 shipping free.
మార్కెట్లో 8000 పైన ఉన్నాయండి ఇవి. ఈ క్వాలిటీ ఇంకా షోరూమ్ని బట్టి వాళ్ళు ఇంత తక్కువ ఖచ్చితంగా ఇవ్వలేరు. సో ఆ అమ్మాయి కూడా మెల్లమెల్లగా కాస్ట్లీ తెప్పిస్తుందండి. బట్ మంచి క్వాలిటీని ఇంట్లో నుంచి సేల్ కదా అనేసి ఏం కాదు. మీరు ఇక్కడ విజిట్ కూడా అవ్వచ్చు. ఓల్డ్ వాళ్ళ అడ్రస్ చెప్తావా Divya?
Citizens colony road number 3 అక్క మాది. సిటిజన్స్ కాలనీ రోడ్ నెంబర్ 3లో వచ్చి నాకు కాల్ చేసినా కానీ మన నెంబర్ ప్రొవైడ్ చేస్తాం కదా, చెప్తాను నేను Location.
యాహ్! సో, ఈ మామూలు కంచిపట్టు చీరలు బోరింగ్ అండి నిజానికైతే. సో, డెఫినెట్‌గా పెళ్ళిళ్ళకి అటెండ్ అవ్వాలి అనుకుంటే కొంచెం బెనారస్‌లో ఇలాంటివి ట్రై చేయండి. డెఫినెట్‌గా చాలా మంచి స్టైలిష్ లుక్ ఉంటాయి. ఇవి వెడ్డింగ్‌లో ఏ టైంలో కట్టుకుంటే బావుంటాయి దివ్య?
అట్లా టైం అని ఇంకా మన కంఫర్టబిలిటీ అంతే అక్క.
రిసెప్షనా? <laughs> సో,
కంఫర్టబిలిటీ మనకి స్మూత్ ఉంటుంది. ఏంటంటే మనకి కొంచెం గుచ్చుకున్నట్టుగా ఇరిటేషన్ కూడా ఉండకుండా కంఫర్టబుల్ అన్నమాట.
ఏముండదు. వన్ లేయర్ ఏసుకుంటే అదిరిపోయిద్ది. ఇది బ్లాక్ అయితే కాదండి.
అవును.
ఒకలాంటి డార్క్ కలర్ అండి. దాని మీద మనకి ఇది యాంటిక్ గోల్డ్ అండ్ ఇదొక మంచి మజంతా లైక్ అలాంటి షేడ్ తోటి ఇలా వీవింగ్ అనమాట. శారీ అంతా ఇలా పళ్ళు పార్ట్ ఇదండి. ఇందాకటి చీరలాగే మనకు బ్లౌజ్ అనేది సెల్ఫ్ ఎంబోజ్డ్ వీవింగ్, చిన్న షార్ట్ బార్డర్ తోటి వచ్చింది. ఈ చీర కూడా చాలా బాగుందండి. 4999 shipping free. ఇది దివ్య వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కలరు కొంచెం ఫెయిర్గా ఉండే వాళ్ళకైతే సూపర్బ్ ఉంటుందండి. రియల్లీ ఆసమ్ ఉంది చీర. డెఫినెట్గా ట్రై చేయండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకోండి. మీకు షిప్పింగ్ ఫ్రీగా ఉంది కాబట్టి పంపించేస్తారు. ఇదే మనకి షోరూంలో ఇంకొక 2-3 వేలు ఈజీగా ఎక్కువ ప్రైస్ అయితే ఉంటుందండి. కొంచెం ఇలాంటి ప్రీమియం వాటిల్లోనే ఇంకొక డిజైన్ కూడా చూద్దాము. ఇదేంటి దివ్య?
ఇది కూడా మనకి మస్టర్ సిల్క్‌లోనే. ఇది వచ్చేసి మనకి చూడండి, ఇదేమో చాలా హెవీ వర్క్ అనమాట. ఇది కొంచెం మనకు అంత హెవీ వర్క్ వద్దు, మాకు లైట్‌గా ఉన్నా చాలు అనుకునే వాళ్ళకి సేమ్ ఫ్యాబ్రికే వస్తుంది మనకి. కాకపోతే డిజైన్ అనేది డిఫరెన్స్ అనమాట. ఓపెన్ బార్డర్ తోటి ఉంటుంది.
లైట్ వెయిట్.
అండ్ బాగా లైట్ వెయిట్ ఉంటాయి.
బాగా లైట్ వెయిట్ ఉన్నాయి దివ్య చీరలు. అండ్ ఇది చూడండి ఎంత బాగుందో, మంచి ప్యూర్ బనారస్ జరీ ఉంటాయి కదా, 18,000 ఆ లుక్తో ఉందండి. జరీ అంతా కూడా చాలా క్వాలిటీతో ఉంది. అండ్ పళ్ళు వచ్చేసి, సారీ పళ్ళు మీరు రిచ్ పళ్ళు చూసారు కదా, బ్లౌజ్ ఇలా వచ్చేసింది. చిన్న షార్ట్ బార్డర్స్ తోటి వస్తాయి బనారస్ చీరలకి ఎక్కువగా. సో ఒకసారి వేసుకొని చూపించు దివ్య. సో లుక్ ఇలా వచ్చేస్తుందండి.
ఇలా వచ్చేస్తుంది. ఇదంతా కూడా బార్డర్ మనకి ఓపెన్ బార్డర్ వస్తుంది అనమాట. గోల్డ్ అండ్ సిల్వర్ వీవింగ్ తోటి ఉంటుంది. చాలా బాగుంది.
ఓకే అమ్మా. సో ఇది ఇంకొక కలర్ అండి అందులోనే. ఇదెంత ప్రైస్ ఇప్పుడు?
ఇవి వచ్చేసి మనకి 4800 అక్క. 4800 ఫ్రీ షిప్పింగ్లో ఉంది.
క్వాలిటీ మాత్రం నెంబర్ 1 ఉందండి. చాలా రీజనబుల్ మార్జిన్ పెట్టుకుంటుంది తనైతే, ఇంట్లో నుంచి సేల్ కాబట్టి, that starting కాబట్టి కంపారిటివ్లీ తక్కువ ప్రైజెసే ఉంటాయండి. సో నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి, ఆన్లైన్లో ఆర్డర్ చేయొచ్చు. ఈ శారీ ఏంటంటే మీకు బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇదేంటి ఫ్యాబ్రిక్ దివ్య?
ఆ మలాయి సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది అక్క మనకి. దీంట్లో మీనాకారి వర్క్ కూడా వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ శారీలో మీకు మీనాకారి కూడా హైలైట్ చేశారు.
అక్కడక్కడ బూటీస్ వచ్చాయి.
మొత్తం బూటీస్, ఎవ్రీ బూటీకి మనకి మీనాకారి అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ తోటి. అండ్ ఇది పళ్ళు చూడండి ఎంత రిచ్గా డిఫరెంట్గా ఉంది పళ్ళు కూడా.
డిఫరెంట్గా ఉంది. <laughs> బ్లౌజ్ కూడా బాగుంది దివ్య.
బ్లౌజ్ కూడా మనకి దీనికి ఏంటంటే ఇలా ఇది వచ్చేసి ఫ్రంట్లో వస్తుంది, ఇది వచ్చేసి మనకి బ్యాక్ అనమాట.
అండ్ స్లీవ్స్కి బార్డర్ ఇచ్చారండి.
స్లీవ్స్కి బార్డర్.
శారీ ఆల్ ఓవర్ మనకి లుక్ ఇలా మనం వెడ్డింగ్ గెస్ట్కి లేదంటే పెట్టుబడులకి ఇవ్వడానికి చాలా బాగుంటుంది. ఎంత దివ్య ప్రైస్ ఇది?
2000 అక్క ఇది. 2000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ తోటి.
2000. చాలా బాగుందండి. కలర్స్ ఎన్ని ఉన్నాయి రా దీంట్లో?
అది single colour, red colour. Red colour ఒకటే దీంట్లో ఉందన్నమాట ఈ డిజైన్లో మనకి.
ఓకే, ఏదైనా మంచి గ్రీన్ కలర్ వేరే బ్లౌజ్, మగ్గం వర్క్ బ్లౌజ్ అట్లా వేసుకున్న సెట్ చేసుకోవచ్చు. భలే ఉందండి. క్వాంటిటీ దొరికిద్దా దివ్య?
దొరుకుతుంది అక్క.
ఓకే అమ్మా, నెక్స్ట్ డిజైన్ ఏంటి?
నెక్స్ట్ వచ్చేసి మనకి కతాన్ అనమాట. ఇది మనకి కతాన్లో లాస్ట్ టైం కూడా తెచ్చాము. దాంట్లోనే మనకి వేరే కలర్ కూడా ఉండే, ఇప్పుడు రెడ్ కూడా ఉందన్నమాట. సో ఇదేంటంటే మనకి ఇలా రివర్స్ స్కాలపింగ్ బార్డర్ తోటి వస్తుంది అనమాట. కంప్లీట్ వీవింగ్ అండ్ ఇదంతా కూడా మీకు ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. అండ్ పళ్ళు కూడా మనకి ఇలానే వస్తుంది, సేమ్ షార్ట్ పళ్ళు,
షార్ట్ పళ్ళు, ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. సో బ్లౌజ్ వచ్చేసి చిన్న బార్డర్తో వస్తుంది, బ్రొకేడ్ వచ్చింది.
బ్రోకెట్ వచ్చింది మొత్తం ఆల్ ఓవర్ కూడా అలా వస్తుంది.
మొత్తం ఆల్ ఓవర్ బ్లౌజ్కి బ్రొకేడ్ ఇచ్చేసారు. ఓకే, సో ఎంతమ్మా ఇది?
2500 అక్క ఇది.
ఓకే,
2500 ఫ్రీ షిప్పింగ్ తోటి.
ఇవైతే చాలా నడుస్తున్నాయండి. మీకు పెద్ద షాపింగ్ మాల్స్ అన్నిట్లలో ఉన్నాయి ఇవి ప్రజెంట్.
అవును.
సో అన్ని ట్రెండీ డిజైన్స్ అనండి, ఏది కూడా మనకి ఓల్డ్ స్టాక్ ఏముండదు. వెడ్డింగ్స్కి మీరు తీసుకోవాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ చేసేసుకోండి ఇందులో నుంచి. ఓకే.
సో ఇదేంటంటే విస్కాస్ అనమాట. మనకి ప్యూర్ విస్కాస్ వస్తుంది. విస్కాస్ ఫ్యాబ్రిక్స్ ఆల్వేస్ బాగుంటాయి అండ్ కాస్ట్లీగా కూడా ఉంటాయి మనకి.
ఓకే,
సో ఇదేంటంటే మనకి ఆల్ ఓవర్ చూడండి, ఇట్లా సిల్వర్ వస్తుంది, గోల్డ్ వస్తుంది, డిజైన్ మొత్తం కూడా ఇలా ఉంటుంది అనమాట. పళ్ళు కూడా చాలా రిచ్. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్లో వచ్చేసి బార్డర్ వస్తుంది.
ఇలా ఓకేరా.
చాలా బాగున్నాయి. అండ్ కలర్ ఆప్షన్స్ కూడా.
ఎంతమ్మా ఇది?
2500 అక్క ఇది.
ఓకే, చాలా ఫాల్ ఉంది మెటీరియల్.
2500లో.
చూడండి, బోర్డర్ రెండు వైపులా ఇలా ట్రీ డిజైన్ వచ్చింది జరీతోటి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఎన్ని కలర్లు ఉన్నాయి దివ్య?
దీంట్లో టోటల్ 3 కలర్స్ ఉన్నాయి అక్క. నావీ బ్లూ కలర్ ఉంది అండ్ మనకి మంచి పింక్, రాణి పింక్ కలర్ కూడా ఉందన్నమాట.
అసలు 3 కలర్స్ కూడా హైలైట్ ఉందండి.
కలర్స్
ఈ బ్లూ అయితే ఎగ్జాక్ట్గా అసలు కొంచెం కలర్ తక్కువ ఉండే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వెరైటీ చూద్దాము. ఏం చీరలమ్మా ఇవి?
ఇవి కూడా మనకి బెనారస్లోనే కతాన్ అనమాట. కతాన్ ఫ్యాబ్రికే వస్తుంది మనకి. కతాన్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయి ఇవాళ. అంటే లైక్ జాల్ వీవింగ్ ఉంది, ఇలా వీవింగ్ డిఫరెంట్గా ఉన్నాయి. అలా మనకి డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకొచ్చాను ఈసారి.
ఓకేనా.
సో ఇదేంటంటే మనకి కతాన్లోనే వస్తుంది చూడండి, ప్యూర్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. అండ్ మనకి పళ్ళు ఇలా సింపుల్గా ఇలా వచ్చింది అనమాట మనకి పళ్ళు అనేది. అండ్ మనకి blouse కూడా ఇట్లా బ్రోకెట్ చూడండి, వీవింగ్ కూడా ఎంత నీట్గా ఉంటుంది అనమాట.
Blouse heavy weaved sari.
Locked ఉంటుంది వీవింగ్ కూడా, మనకి ఇలా గుచ్చుకోవడం అలా ఏముండదు అనమాట.
ఓకే అమ్మా, ఎంత ఇది ప్రైజు?
1850 అక్క, 1850 free shipping.
ఓన్లీ 1850. but షోరూంలో మనకు ఒక 3000 దాకా ఉండే ఛాన్స్ అయితే ఉందండి. చాలా బాగుంది.
కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి దీని మీద. వెడ్డింగ్ సీజన్కి ఒక మంచి చీర, పెట్టుబడులకైనా కావచ్చు, మనం కట్టుకోవడం వెళ్ళడానికైనా కూడా ఒక మంచి ఆప్షన్ అండి. సో ఇందులో ఉండే కలర్ ఆప్షన్స్ చూద్దాము. నచ్చితే స్క్రీన్ షాట్ ఇవ్వండి. ఎన్ని కలర్స్ వచ్చాయి దివ్య దీంట్లో?
3 కలర్స్ వచ్చాయి అక్క దాంట్లో.
ఈ కలర్ ఇయర్ ట్రెండింగ్ కలర్ అండి.
ఇలా.
చాలా తెల్లగుండే వాళ్ళకైతే చాలా చాలా బాగుంటుంది. మూడు కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ చూద్దాము. ఇదేంటిరా దివ్య?
ఇది కూడా సేమ్ అదే ఇందాక కతాన్‌లో చెప్పాను కదా! ఇది కూడా మనకి కతాన్ ఫ్యాబ్రికే వస్తుందన్నమాట. అది ఒక డిజైన్ అయితే ఇదొకటి మనకి మొత్తం జాల్ వీవింగ్ తోటి వస్తుంది. దీంట్లో కూడా మనకి ఈ డిజైన్‌లో పర్టిక్యులర్‌గా నేను 2 టైప్స్ తెప్పించాను. ఒకటేంటి అంటే మనకి ఇలా కాంట్రాస్ట్ వస్తుందన్నమాట. అంటే మనకి పళ్ళు కాంట్రాస్ట్ వచ్చేసి బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్‌లోనే ఇచ్చారు.
పళ్ళు
సో, ఇలా కాంట్రాస్ట్‌లో వచ్చాయి మనకి బ్లౌజ్ కానీ, పళ్ళు కానీ.
ఓకే అమ్మా.
ఇది ఒక ప్యాటర్న్ అన్నమాట.
ఇదెంతరా ప్రైజు?
ఇవి కూడా మనకి సేమ్ అక్క 1800 అలా ఉంది. 1800 రేంజ్‌లో.
Shipping free.
Shipping free. దీంట్లో ఏంటంటే మనకి యెల్లోకి ఇలా ఆరెంజ్ కలర్ అన్నమాట. యెల్లోకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్‌లో సేమ్ ఇదే డిజైన్‌లో. సేమ్ దీంట్లోనే నేను చెప్పాను కదా ఇందాక, మనకి ఈ డిజైన్ అనేది సేమ్ ఉంటుంది.
Okay.
బట్ ఏంటంటే మనకి ఇక్కడ contrast రాకుండా సెల్ఫ్ వచ్చింది.
Self border and self పళ్ళు.
సో, ఇలా అలా 2 టైప్స్ ఎలా ఇష్టం ఉన్న వాళ్ళు అలా తీసుకోవచ్చు అనమాట.
ఓకే. ఇది కూడా సేమ్ ప్రైస్ అమ్మా?
ఇవి కూడా 1800లోనే మనకి.
సూపర్ ఉందిరా.
1800లోనే ఇవి 4 కూడా.
ఇది కూడా ఇందులోనేనా?
లేదు లేదు, ఇది డిఫరెంట్.
ఓకే. ఇవేం చీరలరా?
మనకి ఇవి మీనాకారి వర్క్ తోటి వస్తుంది అనమాట. మనకి ఇది కూడా లైక్
లుక్ గ్రాండ్ ఉంది దివ్య, చాలా బాగుంది. కడితే చాలా బాగుంటాయండి, చాలా రిచ్ లుక్ ఉంటాయి. ఓకే, కల్నేత షేడ్లో వచ్చింది కదా.
అవునవును. అండ్ ఇదంతా ఏంటంటే మనకి మీనాకారి చూడండి, ఇలా మీనాకారి తోటి చాలా హైలైట్ చేశారు. అండ్ హెవీ వస్తుంది డిజైన్ కానీ పళ్ళు కానీ మనకి ఎలా అంటే అసలు ఒక 20,000 30,000 పట్టు చీరలాగా అంత కట్టుకుంటే ఎలా వస్తుందో అలా అన్నమాట.
చీరలాగా ఉంది, సేమ్ ఉందండి. బ్లౌజా?
ఇది బ్లౌజ్ వస్తుంది మనకి.
ఓకేనా.
ఇదంతా కూడా మనకి వీవింగ్ కంప్లీట్గా మీనాకారి వర్క్ అన్నమాట. ఇది మీనాకారి చూడండి ఆల్ ఓవర్ ఉంటుంది అనమాట.
ఎంతమ్మా ఇది?
ఇది వచ్చేసి మనకి 2300లో ఉంది.
ఒకసారి వేసుకొని చూపించు. ఒకసారి సుమా గారు కట్టుకున్నారండి, ఒక షాప్ Promotion కి వచ్చారు తను, నేను కూడా వెళ్ళున్నా. సేమ్ లుక్ ఉంది, చాలా బాగుంది.
ఇప్పుడు పట్టు అనేది చాలా రేర్ అక్క. లైక్ ఎట్లా పట్టుని బాగా మనం చాలా మెయింటెనెన్స్ చేయాలి. అండ్ <chuckles>
ఎక్కువ పెట్టుకునే కొద్దీ మనం అన్ని ఫంక్షన్స్ కట్టలేము. లుక్ అయితే చాలా బాగుందండి. పర్ల్స్ నగలు అలా ఏమైనా పెట్టేసుకోవచ్చు. ఇందులో ఉండే కలర్స్ కూడా చూపిద్దాం దివ్య.
కలర్స్ ఉన్నాయి.
ప్రైస్ ఎంత అన్నావు ఇది?
2300 మనకి.
2300 free shipping.
2300 Free shipping.
ఇందులో మీకు మంచి రాణి కలర్ ఒకటి ఉందండి, లైట్ షేడు రెడ్, మూడు కూడా మంచి డార్క్ బనారసీలో వచ్చే బ్యూటిఫుల్ కలర్స్ వచ్చాయండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వెరైటీ చూద్దాము.
ఇది వచ్చేసి కడీ జార్జెట్ అనమాట. మనకి లైట్ వెయిట్ ఉంటుంది చాలా. మనకి లైట్ వెయిట్లో ఇలా కాంట్రాస్ట్లో వస్తుంది. ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా గోల్డెన్ జరీ వీవింగ్ తోటి ఉంటుంది డిజైన్. అండ్ మనకి కాంట్రాస్ట్లో బార్డర్.
ఓకే,
మనకి బ్లౌజ్ కూడా సేమ్ బూటీస్ వచ్చేసి వస్తుందన్నమాట బార్డర్ తోటి. ఇలా ఉంటుంది.
ఓకేరా.
ఇవైతే కనుక మనకి చాలా బడ్జెట్లోనే ఉన్నాయి. ఎక్కువ పెట్టి తీసుకోలేని వాళ్ళకి కూడా చాలా హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట.
తీసుకోవచ్చు.
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి దీంట్లో.
ఓకే.
మంచి ట్రెండింగ్ కలర్స్ కూడా తీసుకొచ్చాం దీంట్లో మనం.
సో బ్లౌజ్ కూడా బాగుందండి. ఎంత గ్రాండ్ లుక్ వచ్చిందో చూడండి ఇట్లా బూటీస్తో. ఎంత అన్నావు ప్రైస్ అమ్మా?
1499.
ఓన్లీ 1499.
Only 1499.
చాలా బాగుందండి చీర. ఇందులో మంచి కలర్ కాంబినేషన్స్. అంటే నాకు సెల్ఫ్లో వద్దు, కాంట్రాస్ట్లో అయితే బాగుంటుంది అనుకుంటే డిజైన్ కూడా బాగుంది, రేట్ కూడా వెరీ రీజనబుల్గా ఉందండి. ఇందులో ఎన్ని కలర్స్ వచ్చాయిరా దీంట్లో?
6 కలర్స్ అక్క, టోటల్ 6 కలర్స్ వచ్చాయి.
ఓకే, సూపర్ కలర్స్ ఉన్నాయండి.
మంచి కలర్ ఆప్షన్స్.
చాలా బాగుంటుంది ఈ కలర్ కూడా మీకు. గ్రీన్ చూడండి, ప్యారెట్ గ్రీన్కి bottle green colour combination. Next variety చూద్దాం దివ్య.
మనకి ఈ ప్యాటర్న్ వచ్చేసి మనకి కథాన్లోనే డిఫరెంట్ షేడ్ అనమాట మనకి. ఇది వచ్చేసి ఇట్లా మనకి జాల్ వీవింగ్ వచ్చేసి బ్లాక్ కలర్.
ఓకే.
బ్లాక్ కలర్ కూడా ఇప్పుడు చాలా బాగా ఎక్కువ మంది వైట్గా ఉన్న వాళ్ళకైతే చాలా చాలా బాగుంటుంది. ఇదేంటంటే మనకి దీంట్లో సిల్వర్, ఇది గోల్డ్ సిల్వర్, గోల్డ్ సిల్వర్ తోటి హైలైట్ చేశారనమాట మనకి బూటీస్ లోపల.
మధ్యలో బూటీస్ వచ్చేసి మనకు యాంటిక్ గోల్డ్ అండి. గోల్డ్ కూడా చాలా బాగుంటుంది ఇది. ఇందులో ఇంకొక కలర్ ఉందా?
పళ్ళు కూడా చాలా రిచ్ చూడండి, ఇట్లా ఇట్లా ఉంటుంది అనమాట.
రిచ్గా ఉంది. బ్లౌజ్ కూడా అంతే బ్యూటిఫుల్గా ఇచ్చారా. అండ్ ఇలా బార్డర్ కూడా వచ్చింది.
బార్డర్ తోటి
ఈ బ్లౌజ్ మనం చక్కగా వేరే చీరలకు కూడా వాడేసుకోవచ్చు. ఇవేంటివమ్మా?
విస్కోస్ జార్జెట్స్ అక్క, ప్యూర్ విస్కోస్ జార్జెట్ వస్తుంది మనకి. ఇందాక వచ్చింది విస్కోస్ జెమ్స్ ఫ్యాబ్రిక్, అదేంటంటే మనకి కంప్లీట్ ఫాలింగ్ ఉంటుంది అనమాట. ఇదేంటంటే మనకి కాటన్ ఫీల్ లాగా వస్తుంది విస్కోస్లో.
Cotton feel
టోటల్ చెక్స్, చెక్స్ కూడా మొత్తం జెరీ అనమాట. ఇది మనకి పళ్ళు ఇలా మనకి గోల్డ్ కలర్లో ఇలా ఇచ్చారనమాట కంప్లీట్గా.
border. ఓకే,
అండ్ బాందిని వస్తుంది మనకి బార్డర్లో చూస్తే మీనాకారి ప్లస్ బాందిని అనమాట.
బ్లౌజ్ కూడా బాగుంది దివ్య.
బ్లౌజ్ మొత్తం కూడా మనకి బాందినిలోనే వస్తుంది కంప్లీట్గా, బూటీ వీవింగ్.
ఇలా బాందిని అండ్ బూటీ వీవింగ్. ఇట్లా ఒక మంచి బార్డర్స్ అలా రాలేదు కాబట్టి వేరే చీరలకు వాడడానికి కూడా ఈజీగా ఉంటుందండి. బార్డర్ అయితే చాలా బాగుంది చీరకి. ఎంతమ్మా ఇది?
1850 అక్క ఇది, 1850.
ఓన్లీ 1850. కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ సమ్మర్లో మీరు పెళ్ళిళ్ళకి అటెండ్ అయ్యేటప్పుడు, తర్వాత పెళ్ళి అయిపోయాక చీర మార్చుకోవడానికి వాటికి చాలా బాగుంటుందండి. రోజంతా వేసుకోవడానికి కూడా మంచి కంఫర్టబుల్గా ఉండే మెటీరియల్. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఎంత ప్రైస్ ఇది?
1850
ఓకే, మంచి రేర్ కలర్స్ వచ్చాయండి. Beautiful pastel shades, English colour chart లాగా వచ్చింది. ప్రతి ఒక్క కలర్ కూడా డిఫరెంట్గా యూనిక్గా వచ్చిందండి. దీంట్లో 5 కలర్స్ వచ్చాయి. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం దివ్య. ఇవేంటిదిరా?
సెమీ గద్వాల్స్ అక్క. లాస్ట్ టైం మనము ఒక ప్యాటర్న్ తీసుకొచ్చాము, అదేంటంటే బూటీ కానీ బార్డర్ కానీ డిఫరెంట్ అనమాట. అవి బాగా రెస్పాన్స్ బాగుండింది, ఎందుకంటే అఫోర్డబుల్లో ఉన్నాయి మనకి. ప్లస్ మనకి ఎలా అంటే పట్టు చాలా ఒక 10,000 పట్టు చీర కట్టుకుంటే ఎలా ఫీల్ ఉంటుందో అలా ఉండేలాగా అనమాట. చూడు అసలు బార్డర్ కూడా మనకి ఇలా పళ్ళు చూడండి, పళ్ళు కూడా ఎంత నీట్గా మనకి టెంపుల్ బార్డర్ తోటి వస్తుంది అనమాట. కంప్లీట్ వీవింగ్ కూడా చాలా నీట్గా,
బ్లౌజ్ కూడా ఇంకా వేరే వర్క్లు ఏం అవసరం లేదు, సింపుల్గా కుట్టేసుకుంటే సరిపోయిద్ది. బోర్డర్స్ చూడండి.
అంత నీట్గా ఉందన్నమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మంచి సాఫ్ట్ మెటీరియల్ అనమాట. బూటీస్ తోటి వస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా చాలా బాగున్నాయి కాంట్రాస్ట్లో మనకి.
ఎంతమ్మా ఇవి?
ఇదైతే 1250 only, only 1250 rupees free షిప్పింగ్తో.
only 1250లోనే. పెట్టుబడులకి చాలా బాగుంటాయి అనుకుంటా. సో మంచి
చాలా మనకి క్వాంటిటీ దొరుకుతుంది మన దగ్గర. 30-40 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి మన కాడ ఇవన్నీ కూడా.
ఓకే. సో కలర్ ఆప్షన్స్ అండి. కలర్ని బట్టి మనం కట్టుకునే చీర లుక్ వచ్చేస్తుంది.
బార్డర్ కలర్లోనే ఉంటుంది పళ్ళు అండ్ బ్లౌజ్ రెండు కూడా.
ఓకే, బార్డర్లో ఏ కలర్ ఉందో అదే కలర్ తోటి వచ్చింది. ఓకే అమ్మా, నెక్స్ట్ వెరైటీ చూద్దాము. నెక్స్ట్ ఇదేంటి దివ్య?
ఇది మనకి బెనారస్లోనే డోలా వస్తుంది అక్క. మనకి డోలా మిక్స్ జార్జెట్ వస్తుంది అనమాట. మనకి అంటే లైక్ ఇందాక చూసినట్టు మనము ప్యూర్లో లైక్ 2000, 3000, 5000లో అంత ఎఫర్ట్ చేయలేకపోతే కనుక మనకి డిఫరెంట్గా అదే లుక్ తోటి మనకి లైట్ వెయిట్లో ఉంటుందన్నమాట. చాలా మెత్తగా ఉంటుంది, ఫాలింగ్ మెటీరియల్.
ఫాలింగ్ మెత్తగా, <chuckles>
ఇదంతా కూడా డిజైన్ చూస్తే కనుక ఇలా వస్తుంది మనకి. బార్డర్ కూడా మొత్తం రివర్స్ స్కాలపింగ్ తోటి వచ్చింది. అండ్ మనకి పళ్ళు వచ్చేసి ఇట్లా ఇట్లా మనకి హెవీగా వచ్చింది.
బ్లౌజ్ సపరేట్గా.
బ్లౌజ్ వచ్చేసి దీనికి ఏంటంటే కాంట్రాస్ట్లో మనకి ఇలా చూడండి కలర్ ఇట్లా ఉంటుందన్నమాట. మనకి హ్యాండ్స్కి స్లీవ్స్కి వస్తుంది డిజైన్ అనేది స్లీవ్స్కి వస్తుంది.
ఇది స్లీవ్స్కి వస్తుందా ఈ డిజైన్?
అట్లా మనకి మొత్తం కూడా ఇట్లా స్టోన్ వర్క్ లాగా ఇచ్చారనమాట.
ఓకే,
దాంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మనకి. బ్లౌజ్ కూడా మంచి కాంట్రాస్ట్ కలర్స్ ఉన్నాయి అన్నీ కూడా.
ఓకేనా. దీనికి వచ్చిన కలర్ అండి. రాణి పింక్ ఏమో లైట్ ఎల్లో షేడ్ ఇచ్చారు. ఓకే, పికాక్ బ్లూకి ఏమో కొంచెం సీ గ్రీన్ ఇచ్చారు.
సీ గ్రీన్ ఇచ్చారు.
ఇలాగా సాఫ్ట్గా లైట్ వెయిట్లో ఉందండి.
ఇలా వస్తుంది.
ఇది కూడా పెట్టుబడులకు ఒక మంచి ఆప్షన్ అని చెప్పొచ్చు. ఓకే, సో నెక్స్ట్ సింగిల్ సింగిల్గా ఉండే చీరలు ఎంఐ దగ్గర చాలా బాగుంటాయి. అసలు ఏమొచ్చాయో ఈసారి చూద్దాం. ఏంటి చెప్పు దివ్య.
కోటా ఫ్యాబ్రిక్ అక్క మనకి లైక్ అఫీషియల్ వేర్గా కానీ అండ్ మనకి ఇలానే కొంచెం స్కూల్స్కి, కాలేజెస్కి, అట్లా ఆఫీస్ వేర్కి అట్లా బాగుంటుంది చాలా కూడా.
ఆఫీస్ వేర్గా
అఫీషియల్గా, కంఫర్టబుల్గా, హెవీ లుక్ తోటి అలా ఉండదు అనమాట.
ఎంబ్రాయిడరీ అంతా
ఎంబ్రాయిడరీ, కంప్లీట్ ఎంబ్రాయిడరీ చూస్తే మనకి. అండ్ బ్లౌజ్ కూడా చూస్తే మనకి కాంట్రాస్ట్లో అనమాట.
ఫ్యాన్సీగా బాగుందిరా,
కాంట్రాస్ట్లో ఫ్యాన్సీలో ఇలా ఎంబ్రాయిడరీ తోటే ఇచ్చారు మనకి ఇలా స్క్వేర్ టైప్.
మంచి కాంట్రాస్ట్ అండి. ఇందులో మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ దొరికిద్ది. ఏదైనా కిట్టి పార్టీస్ అట్లా చేసుకునే వాళ్ళకి సేమ్ కలర్లో కావాలి అన్నా కూడా ఒక మంచి ఆప్షన్. ఎంతమ్మా ఇది?
ఇదైతే మనకి 1199లోనేనక్క, ఓన్లీ 1199.
ఓన్లీ 1199. బాగుందండి. ఇది లెనినా?
అవును, లెనిన్ మనకి ఇప్పుడు ఇవి కూడా బాగా ఆన్లైన్లో ట్రెండ్ అయ్యాయి, చూసాను నేను. లెనిన్లోనే ఇలా ఈ డిజైన్లో మనకి ఏంటంటే ప్లెయిన్ వస్తుంది శారీ కూడా. పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది హెవీగా వస్తుంది అనమాట. మనకి పళ్ళు ఇలా కాంట్రాస్ట్గా బ్లాక్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్లో వస్తుంది.
ఓకే,
అండ్ బ్లౌజ్ కూడా మనకి ఎలా అంటే లైక్ ఇలా వస్తుంది అనమాట బ్లౌజ్ అనేది. ఇలా.
ఎంతమ్మా ఇది ప్రైస్?
దీని ప్రైస్ 880 రూపీస్ ఓన్లీ.
ఓకేరా.
ఈ సారీ వచ్చేసి ఇది వచ్చేసి మనకి మహేశ్వరి సిల్క్ అంటారు ఫ్యాబ్రిక్ వచ్చేసి.
ఇదమ్మా? ఆహా!
ఎలా అంటే లైక్ ఓపెన్ బార్డర్ మనకి ఇప్పుడు అడుగుతున్నారు కదా డబుల్ బార్డర్ అలా కావాలి అని.
పళ్ళు ఎక్కడుందిరా?
సో అలా వస్తుంది అనమాట. ఇది కంప్లీట్ మీనాకారి వర్క్ వస్తుంది మనకి.
ఇది
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది అనమాట.
ఓకే.
ఇలా వస్తుంది మనకి. పళ్ళు కూడా మనకి సేమ్ ఇలానే మనకి సింపుల్గా చెక్స్ ప్యాటర్న్లో ఇచ్చారు.
సేమ్ బ్లౌజ్ కూడా వచ్చేస్తుందండి.
బ్లౌజ్ కూడా వస్తుంది.
ఎంతరా ఇది?
ఇదైతే 1499లో ఉంది.
వేసుకుని చూపించు.
1499లో ఉంటుంది.
కలర్ కాంబినేషన్ యూనిక్ ఉంది.
సో ఎస్,
ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ ఉంది. సమ్మర్‌కి కూడా హ్యాపీగా క్యారీ చేయగలిగేలాగా.
ఇలా వస్తుంది. చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది.
నైస్ మా, బాగుంది. ఓకే. నెక్స్ట్ ప్యాటర్న్ ఇదేంటి దివ్య?
ఇవి లాస్ట్ టైమ్ మనం సేల్ చేసామక్క. ఇవి ఏంటంటే యాప్లిక్ వర్క్ అనమాట. యాప్లిక్ వర్క్ వచ్చిన sarees మనమే 1545కే సేల్ చేసాం. బట్ ఏంటంటే దాంట్లో మనకి ఆ ప్యాటర్న్ అనేది చిన్నగా వచ్చింది. ప్లస్ క్వాలిటీ, క్లాత్ క్వాలిటీ అనేది టస్సర్లో ఇది హై క్వాలిటీ అనమాట.
బ్లౌజ్.
ప్రీమియం క్వాలిటీ వస్తుంది. డిజైన్ కూడా మనకి హెవీ వస్తుంది లాస్ట్ టైం తోటి కంపేర్ చేస్తే.
ఓకే.
అండ్ ఇక్కడ గోల్డెన్ టింజ్ కూడా ఇచ్చారు మనకి కంప్లీట్గా.
సో, ఇలా గ్రేడియేట్ అవుతూ వెళ్తది.
ఇలా ఇలా వస్తుంది అనమాట మనకి కంప్లీట్గా.
టిష్యూలో కూడా మీకు ఇట్లా తెలుస్తుంది చూడండి. బాగా షైన్ అవుతూ బాగుంది మెటీరియల్ కూడా. ఎంతరా ఇది?
ఇదంతా కూడా మనకి ఇది వచ్చేసి మనకి 1850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంది అక్క. ఇది యాప్లిక్ వర్క్.
టసర్ మీద యాప్లిక్ వర్క్. ఇదంతా కూడా మనకి applique work and out lining thread work వచ్చిందండి. ఓకే. నెక్స్ట్ వెరైటీ ఇదేంటి దివ్య?
ఇవి పట్టు మనకి లైట్ వెయిట్ పట్టులో ఉన్నాయన్నమాట. ఇవి కూడా మనకి కలర్స్ క్వాంటిటీ దొరుకుతుంది. ఇది తమన్నా పట్టు అని చెప్పేసి వచ్చాయన్నమాట. లైట్ వెయిట్ పట్టు sarees అనమాట. వెరీ అఫోర్డబుల్ రేంజ్లో అయితే ఉన్నాయి ఇవి మనకి.
ఎంతమ్మా ఇది?
ఇవైతే మనకి 1499లోనేనక్క. ఇవి టూ షేడ్స్ అనమాట.
ఓకే.
ఇది ఒక ప్యాటర్న్, ఇది ఒక ప్యాటర్న్ ఉంది మనకి కంప్లీట్గా.
ఓకేరా. నెక్స్ట్ ఇవేంటివి దివ్య?
ఇవి రంగోలీ sarees అని చెప్పేసి ఇప్పుడు కొంతమంది ఇట్లా మల్టీ కలర్ కాంబినేషన్ లాగా రెయిన్బో థీమ్ లాగా అలా కావాలి అని అట్లా ఉన్న వాళ్ళకి ఇలా వస్తుంది అనమాట మనకి బాందిని తోటి. ఇక్కడ బాందిని ఇలా వచ్చేసి పైన మనకి కొంచెం ప్లెయిన్గా వచ్చేసి కింద మనకి బాందిని కలర్స్లో డిఫరెంట్గా వస్తుంది అనమాట.
ఓకే.
సో ఇది కూడా మనకి 1499 రేంజ్లోనే ఉంది ఈ శారీ కూడా మనకి.
సో, ఇవైతే ఎవర్ ట్రెండింగ్ చీరలండి. చెప్పరా?
ఇవైతే హ్యాండ్లూమ్స్ అక్క. మన దగ్గర హ్యాండ్లూమ్స్ ఉన్నాయి, చాలా హ్యాండ్లూమ్స్ కూడా తీసుకొచ్చాను అనమాట ఈసారి. సో హ్యాండ్లూమ్ sarees లో ఇది ఒక టైప్ అనమాట మనకి. కంప్లీట్గా మనకి కలంకారీ ప్యాటర్న్ తోటి వస్తుంది మనకి. చూడండి బార్డర్ కూడా మనకి గోల్డెన్ టెంపుల్ బార్డర్ తోటి హైలైట్ అయిపోయింది అనమాట.
ఆఫీస్ వేర్‌కి చాలా బావుంటది కదా!
అవును,
సింపుల్‌గా వన్ లేయర్ పెట్టి వేసుకున్నా అదిరిపోయిద్ది.
మన దగ్గర పెట్టి వేసుకున్నా బాగుంటుంది. 1599 రేంజ్లో ఉన్నాయి ఇవి మనకి.
ఓకే.
ఓకేనమ్మా.
ఇదేంటంటే మనకి సేమ్ మనకి కొంచెం లెనిన్ ఫ్యాబ్రిక్ టైపే వస్తుంది. కాకపోతే దీంట్లో మనకి చూస్తే ఇక్కడ కంప్లీట్‌గా ఇలా మ్యాంగో డిజైన్ థ్రెడ్డింగ్ తోటైతే ఇచ్చారు. దానికి మనకి అట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది With mirror work.
With mirror work.
ఇదైతే Only 999లోనే వచ్చేస్తుంది ఈ Sari అయితే గనక.
Okay. Okay. ఇదమ్మా?
ఇది ఏంటంటే అక్క, ఇవి మీకు ఆన్‌లైన్‌లో మీరు చూసే ఉంటారు. ఈవెన్ 1800, 2000 వరకు కూడా సేల్ చేస్తున్నారు. బట్ మన దగ్గర యాజ్ యూజువల్‌గా లో ప్రైస్ 1599లో వస్తుంది. దీంట్లో ఏంటంటే బాందిని అనేది ఒకటి హైలైట్ అయితే ఇక్కడ చూడండి మీరు, ఇదంతా కూడా హ్యాండ్ పెయింట్ అన్నమాట. కంప్లీట్‌గా హ్యాండ్ పెయింట్ తోటి వస్తుంది మీకు.
రెండు వైపులా జరీ బార్డర్ కూడా వచ్చింది.
శారీలో బార్డర్ కూడా వస్తుంది అండ్ హ్యాండ్ పెయింట్ వస్తుంది. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్‌లో కూడా మీకు ఇలా ఇలా వస్తుంది.
పెయింటెడ్.
ఇదంతా కూడా పెయింటెడ్ అన్నమాట. ఈ పెయింట్ కూడా పోదు. ఇది ప్రీమియంగా ఉంది. ఆల్రెడీ టెస్టెడ్ అన్నమాట. టెస్ట్ చేశాకే నేను చెప్తున్నాను.
వావ్!
సో ఇవి కూడా చాలా రెస్పాన్స్ వచ్చింది ఈ sarees కూడా మన దగ్గర.
ఓకే అండి. సో ఎంతమ్మా ఇది ప్రైస్?
1599 అక్క మన దగ్గర.
ఓకే. ఇవన్నీ కూడా సింగిల్సా దివ్య?
ఇవి కూడా లేదు. ఇది 2 కలర్స్ ఉన్నాయి. ఇదేంటంటే జార్జెట్స్ అన్నమాట. జార్జెట్స్ మనకి బెనారస్‌లోనే ఇది ఒక టైప్ ఆఫ్ జార్జెట్ అన్నమాట. కంప్లీట్‌గా మీకు హెవీ వర్క్ వస్తుంది. మొత్తం ఇలా రోజ్ డిజైన్ తోటైతే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్‌లో ఇలా వస్తుంది అనమాట.
బ్లౌజ్.
దాంట్లో మనకి ఇంకొక కలర్ అవైలబుల్ ఉంది. యాక్చువల్‌గా ఏంటంటే ఇవి 2 కలర్సే ఉండిపోయాయి. సో అందుకని చెప్పేసి నేను కాస్ట్ టు కాస్ట్ ఇచ్చేస్తున్నాను ఇవి.
ఎంతమ్మా?
లాస్ట్ టైం మనమే 1599కి అలా 1699కి ఉండింది. బట్ ఈసారి మాత్రం ఓన్లీ 1499 ఫ్రీ షిప్పింగ్‌లో అయితే ఇస్తున్నాను ఈ sarees.
సూపర్ అమ్మా. చాలా తక్కువ మార్జిన్స్ అండి అమ్మాయి పెట్టుకునేది. డెఫినెట్గా సపోర్ట్ చేయండి. నెక్స్ట్ ఇది ఇంకొక ప్యాటర్న్. ఇదేంటి దివ్య?
ఇది వచ్చేసి మనకి కొంచెం బెనారస్‌లోనే ఇదొక కైండ్ ఆఫ్ మెటీరియల్ అన్నమాట. మనకి లైక్ కాటన్ ఫీల్ లాగా వస్తుంది. దీంట్లో హైలైట్ పార్ట్ ఏంటంటే అక్క, ఇలా మనకి ఈ వీవింగ్ అనేది చూడండి, స్టార్ లాగా ఇలా డిఫరెంట్‌గా స్టార్ మోడల్‌లో అలా వస్తుంది అనమాట. కంప్లీట్ థ్రెడ్డింగ్ కూడా జరీ, ఇదంతా జరీ వీవింగ్ అనేది ఇలా వస్తుంది మనకి.
సో బ్లౌజ్ చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
పళ్ళు చాలా హైలైట్ అండ్ దీనికి కాంట్రాస్ట్ అన్నమాట బ్లౌజెస్ ఇలా వస్తుంది కలర్ కాంబినేషన్.
పళ్ళు ఇలా వచ్చేసిందండి.
అవును, 1850 రేంజ్లో ఉన్నాయి ఇవి మనకి.
ఓకే. ఓకే.
దీంట్లో మనకి 3 కలర్స్ ఉన్నాయన్నమాట. దానికి మనకి అలా పింక్ షేడ్ వస్తుంది, మీకు కనిపిస్తూ ఉంటుంది కదా, ఇలా వస్తుంది అనమాట.
యా,
అండ్ దీనికి వచ్చేసి మనకి ఇలా
కొంచెం combination ఇందాక చూసారు.
yellow mehndi colour combination అనమాట. సో ఈ 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి దీంట్లో, ఓన్లీ 1850 రేంజ్లో అనమాట.
ఓకే. ఓకే. ఇంకొకటి పట్టు లుక్ చీర అండి. ఎంతమ్మా ఇది?
ఇది 1650లో అక్క. ఇది మనకి ధర్మవరం టైప్ వస్తుంది అనమాట. పట్టు, టిష్యూ పట్టు. ఇది మనకి టిష్యూలో వస్తుంది.
పళ్ళు ఎదురా?
పళ్ళు మనకి పళ్ళు అలా వస్తుంది అనమాట మనకి.
పిల్లలకి ఏదైనా లెహంగా అట్లా స్టిచ్ చేయించడానికి కూడా మంచి ఆప్షన్ ఇది.
1650 రేంజ్లో అనమాట. కలర్ కాంబినేషన్ కూడా. ఇవి హ్యాండ్లూమ్ sarees అనమాట. హ్యాండ్లూమ్ మనకి చూస్తే మీకు డిఫరెంట్గా ఉంటుంది మనకి డిజైన్ కూడా. ఈసారి డిఫరెంట్గా వచ్చాయన్నమాట. ఇలా ఉంటుంది పళ్ళు అన్నమాట. ఇది మనకి పళ్ళు డిజైన్ మనకి ఇలా వస్తుంది. ఇదంతా కూడా మనకి ఇదంతా వర్కే అన్నమాట. ఇదేమి మనకి ప్రింట్ అలా కాదనమాట. ఇది కూడా మనకి డిజైనే దీంట్లో వచ్చింది, ఇలా కనిపించేదంతా కూడా. దీంట్లో మనకి ఏంటంటే మంచి పేస్టల్ షేడ్స్ వచ్చాయి చూడండి. కలర్ ఆప్షన్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఇలా ఉంటుంది అనమాట.
ఓకే.
అండ్
నెక్స్ట్ ఇవేంటివి దివ్య? కాటన్స్ ఇవి?
దీంట్లోనే మనకి ఇంకొక కలర్ కూడా, ఇవి 4 కలర్స్ అన్నమాట.
ఎంతరా ఇవి?
దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 1099 ఫ్రీ షిప్పింగ్లో ఉంది అక్క.
సో ఇవేంటివమ్మా?
ఇవి మనకి హ్యాండ్లూమ్స్లోనే మనకి ఇదంతా కూడా మనకి ఇట్లా వర్క్ వస్తుంది అనమాట. మోహిని వర్క్ అని ఎంబ్రాయిడరీ అనమాట.
ఎంబ్రాయిడరీ. ఓకే.
కంప్లీట్ అఫీషియల్ వేర్ ఇవి అయితే కనుక.
ఆఫీస్ వేర్ ఇంకా
ఆఫీస్ వేర్ ఓన్లీ 999లో వచ్చేసాయి అవి అయితే 999లోనే.
బాగున్నాయి. ఇంక ఇది కూడా కొంచెం వెరైటీగా ఉంది కదా, డిజిటల్ ప్రింట్లో.
ఇవి కూడా మనకి సాటిన్ ఫ్యాబ్రిక్ అనమాట. సాటిన్ ఫ్యాబ్రిక్లో మనకి ఇట్లా మంచి డిజైన్ కూడా డిఫరెంట్గా షేడ్స్, దాంట్లో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి చూడండి.
ఎంతమ్మా ఇది?
ఇవైతే 1099లో వస్తాయి.
ఓకే. సో ఈ 4, ఈ 3 కలర్స్ ఉన్నాయండి.
యాక్చువల్గా లాస్ట్ టైం ఇవి అడిగారనమాట. ఇదేంటంటే మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇవి మనకి లాస్ట్ టైం తీసుకొస్తే బాగా స్టాక్ సరిపోలేదు. సో మళ్ళీ ఈసారి ఏంటంటే డిఫరెంట్గా కాంట్రాస్ట్లో తెప్పించాను, ఇదే ఫ్యాబ్రిక్లో ఇదే డిజైన్లో.
బ్లౌజు
బ్లౌజ్ మనకి విస్కోస్ మనకి అట్లా వస్తుంది అనమాట. సో ఇక్కడ ఏంటంటే మనకి దీంట్లో ఇప్పుడు నేను చెప్పా కదా, దీంట్లో మనకి కాంట్రాస్ట్లో తెప్పించానని, సేమ్ ఉంటుంది మనకి ఈ శారీ లాగానే, కాకపోతే కాంట్రాస్ట్ అనమాట.
బార్డర్ కాంట్రాస్ట్, blouse matching.
border వచ్చేసి బ్లౌజ్ కూడా మ్యాచింగ్ వచ్చింది. సో మనకి దాంట్లో కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ చూడండి.
ఎంతమ్మా ఇవి?
ఓన్లీ 699, 699.
ఓ సూపర్ కదా అసలు. బ్లౌజ్ మనం ఇలాంటి బ్లౌజ్ పీస్ కొనాలంటే తక్కువలో తక్కువ 150 అన్నా అవుద్దండి. సరేలే, ఇంకో బ్లౌజ్ కూడా ఉంటుందా దివ్య? ఉండదు కదా.
శారీలో బ్లౌజ్ ఏం రాదు, ఇదే మనకి సేమ్ బ్లౌజ్ ఉంటుంది.
ఓకే, సూపర్ ఉందండి. సో ఓన్లీ 699లో అద్దరిపోయే చీరలు అని చెప్తాను. సో నచ్చితే విహికాస్ కలెక్షన్స్ని మీరు ఓల్డ్ అల్వాల్ నియర్ బై ఉండే వాళ్ళైతే విజిట్ అవ్వండి. డెఫినెట్గా మీకు నచ్చే కలెక్షన్స్ చాలా ఉంటాయి. Thank you for watching guys.